పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చిట్టిపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానంలో నడవసాగాడు. శవంలో ఉన్న బేతాళుడు విక్రమార్కుడుతో ఇలా అంటాడు. ఫ్రెండ్స్, కథ వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం చాలా కష్టపడి వీడియో తయారు చేస్తున్నాను. ఇక కథ చెప్తాను.
రాజా, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఒక సందేహం కలుగుతున్నది. నువ్వు ఈ అర్ధరాత్రి వేళ పడుతున్న శ్రమ నీ ప్రయోజనం కోసమా లేక పరుల మేలు కోసమా? అర్థం కావటం లేదు. సామాన్యంగా ఈ లోకంలో ఎవరైనా తమ శక్తిని, ప్రతిభను తమ సొంత లాభం కొరకే ఉపయోగించుకుంటారు. వెనకటి రోజుల్లో సుదర్శన అనేవాడు తనకున్న శక్తి యుక్తులను మేలు చేసిన వాడిని కాదని తన స్వయ ప్రయోజనం కోసం మాత్రమే ఉపయోగించుకున్నాడు. అయితే నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను.
లక్ష్మీపురం అనే గ్రామం. ఆ గ్రామంలో దొరయ్య కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో రమణయ్య, సోమయ్య, జగ్గయ్య అనే ముగ్గురు అన్నాదమ్ములు ఉండేవారు. వారికి కమల అనే ఒక చెల్లెలు కూడా ఉంది. వారి తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోయారు. అన్నాదమ్ముళ్ళు, చెల్లి కూడా తమ బాధ్యతలను అర్థం చేసుకున్నారు. మొదట్లో అందరూ తమ జీవితాలను గడపడంలో చాలా ఇబ్బంది పడ్డారు. కానీ కాలక్రమేణా వారి తల్లిదండ్రులు లేకుండా జీవించడం నేర్చుకున్నారు. అన్నాదమ్ములు ముగ్గురు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువులను, పక్షులను చంపి వాటిని తీసుకొచ్చేవారు. సోదరి వాటి మాంసాన్ని వండేది. అందరూ తినేవారు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు అన్నాదమ్ములు వేట కోసం అడవికి వెళ్ళారు. సాయంత్రం కావస్తుంది. ఆమె అందరి కోసం ఆహారం వండుతుంది. కూరగాయలు తరుగుతున్న సమయంలో ఆమె వేలు తెగిపోయింది. తెగిన వేలు నుండి రక్తం కారడం ప్రారంభమైంది. తన అన్నాదమ్ములు తెగిన వేలును చూస్తే వారు చాలా బాధపడతారని ఆ చెల్లెలు అనుకుంది. అన్నాదమ్ములు ముగ్గురు అడవికి వెళ్ళి జంతువులను వేటాడి ఇంటికి తిరిగి వస్తారు. ఆకలితో తిరిగి వచ్చిన ముగ్గురు అన్నలకు చెల్లెలు భోజనం వడ్డిస్తుంది. ముగ్గురు అన్నాదమ్ములు భోజనం చేస్తూ అందులో పెద్దవాడు చెల్లెలితో ఇలా అంటాడు.
నిన్న నువ్వు మాకు ఎదురు వచ్చావు కాబట్టి అడవిలో మా ముగ్గురికి కుందేళ్లు ఉచ్చులో పడ్డాయి. అవి తీసుకెళ్లి సంతలో అమ్మితే వచ్చిన డబ్బుతో నీకు ఏమి కావాలో చెప్పు, తెస్తాం. సరే, ఈరోజు వంట చాలా రుచిగా ఉంది. ఈ కూరలో అమృతం ఏమైనా కలిపావా?
అలాంటి ఏమిటి లేదు అన్నయ్య. మీరు ఆకలితో వస్తారు అనేసి నేను తొందర తొందరగా కూరగాయలు తరిగాను. అప్పుడు నా వేలు కాస్త తెగింది. తెగిన ఏలు నుంచి రక్తం కారి కూరలో పడింది. అంతే అన్నయ్య.
తమ్ముళ్ళు, ఈరోజు మన చెల్లెలు చేసిన కూర చాలా రుచిగా ఉంది. అందులో మన చెల్లెలు రక్తం పడేసరికి కూర చాలా రుచిగా ఉంది. ఇక చెల్లి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి వండుకుని తింటే ఎంత రుచిగా ఉంటుంది. ఏమంటారు తమ్ముళ్ళు?
అన్నా, ఆ విధంగా మాట్లాడడం నీకు మనసు ఎలా వచ్చింది? అది మన చెల్లెలు, మన తల్లి రక్తం. మనం తినడానికి అడవిలో చాలా జంతువులు ఉన్నాయి, వాటి మాంసం ఉంది. నేను ఇందుకు ఒప్పుకోను చెల్లిని చంపడం.
ఒరేయ్ చిన్నోడా, ఈ సంగతి చెల్లెలికి నువ్వు చెప్పావంటే ముందుగా నిన్ను మేము చంపేస్తాం. అమ్మ, పక్క గ్రామంలో నీకు ఒక మంచి వరుణ్ణి చూశాను. ఆస్తుపాస్తులు గలవారు. పెళ్లి చూపులు కానీ పెళ్లి కానీ వాళ్ళు వాళ్ళ గ్రామంలోనే ఏర్పాటు చేశారు. కాబట్టి మనం ఇవాళ బయలుదేరి వెళ్ళాలి. ఆ విధంగా చెప్పి ముగ్గురు అన్నలు చెల్లిని వెంట పెట్టుకుని అడవిలోకి బయలుదేరి వెళ్తారు. అలా చాలా దూరం నడిచి నడిచి అలిసిపోయి అన్నతో ఇలా అంటుంది చెల్లెలు.
ఏంటి అన్నయ్య పెళ్లి చూపులు పెళ్ళన్నావు, ఎంత నడిచిన గ్రామం రావటం లేదు, ఇంకా అడవి దారిలోనే ఉన్నాము. కొంపతీసి పెళ్లి వారి ఇల్లు ఈ అడవిలో ఉందా ఏంటి? చెప్పండి అన్నయ్య.
నన్ను క్షమించు, మేము ముగ్గురం నీతో అబద్ధం చెప్పి ఈ అడవిలోకి తీసుకువచ్చాము. నీ రక్తపు చుక్క పడిన కూర అమృతం కన్నా చాలా రుచిగా ఉంది. ఇక నీ మాంసం తింటే ఎంత రుచిగా ఉంటుందో చెప్పు. ఇప్పుడు నిన్ను చంపి నీ రుచికరమైన మాంసాన్ని మేము తింటాము. మమ్మల్ని క్షమించు.
అయ్యో అమాయకపు పిచ్చి అన్నయ్యలారా, ఈ సంగతి నాకు ఇంటి దగ్గర చెప్పి ఉంటే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా. మీ ముగ్గురు నా అన్నలు నాకు కష్టసుఖాలు తెలియకుండా ప్రేమగా పెంచారు నన్ను. ఈ శరీరం మీదే, ఈ శరీరంపై పూర్తి హక్కు మీకు ఉంది కాబట్టి నన్ను చంపి నా శరీరపు మాంసాన్ని మీరు తినండి.
అమ్మా చెల్లెలు, నన్ను క్షమించు. నేను చాలా బలహీనత స్థితిలో ఉన్నాను. నిన్ను చంపకపోతే నన్ను చంపుతాను అంటున్నారు అన్నలు. ఒకవేళ నిన్ను నేను కాపాడితే వాళ్ళు ఇద్దరు మన ఇద్దరిని కూడా చంపేస్తారు. కాబట్టి నన్ను క్షమించు తల్లి, ఈ కసాడి అన్నను.